ప్రైజ్ మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో యబ్బేజు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ యబ్బేజు అనే వ్యక్తి ఒకరోజు ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడంటే గొప్ప విశ్వాసంతో ప్రార్థన చేశాడు. ఎలాగంటే, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉంచి కీడులోంచి తప్పించమని చెప్పి నాలుగు విషయాలు ప్రార్థన చేశాడు. Praise the lord. యబ్బేజు ప్రార్థన చేసినట్లుగా ఈరోజు నీవు చేయగలిగితే, యబ్బేజు అడిగింది దేవుని ఆశీర్వాదం అడిగాడు, దేవుని తోడు అడిగాడు, కీడులోంచి తప్పించమంటున్నాడు, సరిహద్దులు విశాలపరచమంటున్నాడు. Praise the lord. నిశ్చయంగా నా సరిహద్దులు విశాలపరిచి నీ చేయి తోడుగా ఉంచి కీడులోంచి నన్ను తప్పించి, ప్రైజ్ the lord, కీడులోంచి తప్పించమని ప్రార్థన చేస్తున్నాడు. అటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఎప్పుడైతే నిశ్చయంగా నన్ను ఆశీర్వదించయ్యా అని ప్రార్థన చేయాలి. యాకోబు కూడా చూడండి ఎలాంటి ప్రార్థన చేశాడు. యాకోబు ఒక రాత్రి కాలం అంతా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనీను అని చెప్పి ఆ రాత్రంతా కూడా ఒక నరుడు దేవునితో పోరాడి గెలిచాడని రాయబడి ఉంది. యాకోబు దేవునితో కూడా పోరాడి గెలిచాడు. అక్కడ ప్రార్థన అనమాట, పోరాటం, రాత్రికాలం అంతా ప్రార్థన చేశాడు. ఈరోజు అటువంటి ప్రార్థన ఉందా? ఖచ్చితంగా ఈ రాత్రి నేను ప్రార్థన చేయటం ప్రారంభించాను కాబట్టి రేపు ఉదయకాలం కల్లా నాకు జవాబు కావాలి ప్రభువా. ఈ రాత్రికాలం నేను ఏదైతే అనుకుని ప్రార్థన చేస్తున్నానో ఆ విషయంలో ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించయ్యా, నేను జవాబు పొందుకునే ప్రార్థన కావాలి అని మోకాళ్ళేసి విశ్వాసంతో ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు చేస్తాడు కార్యం. నమ్ముట నీవంతైతే నమ్మువారికి సమస్తమును సాధ్యమే అంటున్నాడు దేవుడు. Praise the lord. అలాగనే యబ్బేజు సరిహద్దులు విశాలపరచమని కూడా ప్రార్థన చేశాడు. చూడండి, కొంచెమే కాదు, ఇంకొంచెంగా ఇంకా అధికంగా విశాలపరచబడాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. నీవు మనమేమో ఇంతని హద్దులు వేసుకుంటాం. అయ్యా ఇది ఇస్తే చాలయ్యా, ఏదో ఒక చిన్న ఇల్లు ఇస్తే చాలయ్యా, ఏదో కొంచెం స్థలం ఇస్తే చాలయ్యా అని మనం చాలు చాలనే కాడికి మనం అంటాం. కానీ ఇక్కడ యబ్బేజు ప్రార్థన ఎలాగుందంటే, నిశ్చయంగా నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి తోడుగా ఉంచి కీడులోంచి తప్పించి, చూడండి, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించమంటున్నాడు. ఆశీర్వాదం కావాలంటున్నాడు. సరిహద్దులు విశాలపరచబట్టాలి.